ప్రభావిత ప్రాంతాల్లో నష్టం గురించి తెలుసుకుంది. తాజాగా కేంద్ర బృందంతో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం పలు విజ్ఞప్తులు చేసింది. వివరాలు. తెలంగాణలో వరద ప్రభావంతో అనేక ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. భారీ వర్షాలు, వరదల కారణంగా ఖమ్మం, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట జిల్లాల్లో నష్టాన్ని కేంద్ర బృందం 2 రోజుల పాటు క్షేత్రస్థాయిలో పరిశీలించింది. జిల్లాల్లో పర్యటన ముగించుకుని హైదరాబాద్ వచ్చిన కేంద్ర బృందం సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమైంది. ఈ సమావేశంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రఘురాంరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, సీఎస్ శాంతికుమారి పాల్గొన్నారు. తెలంగాణలో వరదల నివారణకు శాశ్వత చర్యలు తీసుకోవాలని కేంద్ర బృందాన్ని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. వరదల నివారణకు శాశ్వత నిధి ఏర్పాటు చేయాలన్నారు. శాశ్వత పరిష్కారానికి కార్యాచరణ ఉండాలన్నారు. రాష్ట్రంలో వరద నష్టాన్ని కేంద్ర బృందం దృష్టికి తీసుకెళ్లారు. నిబంధనలు లేకుండా తక్షణ సాయం నిధుల విడుదలకు విజ్ఞప్తి చేశారు. మున్నేరు వాగుకు రిటర్నింగ్ వాల్ నిర్మిస్తే వరద సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. కేంద్ర బృందం అంతకుముందు తెలంగాణలో వర్షాలు, వరదలతో జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు రాష్ట్ర రెవెన్యూ అధికారులు కేంద్ర బృందానికి రాష్ట్రంలో ఆస్తి నష్టం, పంట నష్టం గురించి తెలియజేశారు. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు, వరదలకు తెలంగాణ రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందో వివరించారు. మానవీయ కోణంలో రాష్ట్రాన్ని ఆదుకోవాలని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేంద్ర బృందానికి విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే వరద నష్టంపై రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి నివేదిక అందించింది. తెలంగాణలో ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 2వ తేదీ వరకు కురిసిన భారీ వర్షాల కారణంగా 9,000 కోట్ల రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదించింది. బాధితుల్ని ఆదుకోవడానికి ఉదారంగా సాయం అందించాలని విన్నవించింది. మొత్తం 8 రంగాలు తీవ్ర ప్రభావానికి గురైనట్లు వెల్లడించింది. ప్రాథమిక నష్టాన్ని 5,438 కోట్లుగా అంచనా వేయగా వాస్తవ అంచనాలు దానికి రెట్టింపుగా ఉన్నట్లుగా ప్రభుత్వం తెలిపింది.